చేసిన కృష్ణం రాజు మరియు కొమ్మినేని శ్రీనివాసరావులపై చర్యలు తీసుకోవాలని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమశెట్టి వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు ఇదిలా ఉండగా అమరావతి వేశ్యల రాజధాని అంటూ చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికే అన్ని జిల్లాలలో ఆందోళన ఉదృతమైంది ఈ వ్యాఖ్యలు చేసిన వారిని అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు దాదాపు వందలాది పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు వేసిల రాజధాని అని కొమ్మినేని శ్రీనివాసరావు కృష్ణం రాజు చేసిన వ్యాఖ్యలు చాలా దుర్మార్గమైనవి ఈ దుర్మార్గం నేను ఒకటే చెప్తున్నా మీ ఛానల్ మీ యొక్క సాధ్య పేపరు దేనికి ఉంది ఇది ప్రజల సొమ్ము అంతో ఇంతో కొనుక్కొని ఒక్కొక్కరు పేపర్ కొనుక్కొని మిమ్మల్ని బతికిస్తుంది మేము జీతాలు ఇస్తుంది అయినా మీరు ఇప్పుడు తప్పుడు ప్రాతలు రాయడము తప్పులు రాయడం అనేది చాలా దురష్టకరం దుర్మార్గులు రా మీరు ఇవాళ అడుగుతున్నా మీరు అమరావతికి రాజధాని విషయంలో అక్కడ రైతులు కానీ మహిళలు కానీ వేల కొద్ది భూములు ఇచ్చి రాజధాని కట్టడానికి ఇక్కడ ఇచ్చిన వాళ్ళను గ్లేసర్లతో పోలుస్తారా తోర్మార్గం రా కొడుకలారా అసలు అతను రా మీరు మీరు పశువురా అసలుకు మీరు ఇవాళ అడుగుతున్నా అదే అమరావతి తాడేపల్లి కొంపలో ఎవరున్నారా ఆ కొంపలో ఎవరున్నారా ఆ కొంపలో తాడేపల్లి కొంపలో ప్యాలెస్ కట్టి రెడ్డి మీ జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ సంసారం చేస్తున్నారా గాడి కొడుకల్లారా ఇలా అటువంటి వాళ్ళని ఇవాళ అందరినీ వేసులుగా పోల్చుతారేమరా ఇక్కడ మీరు మనుషులారా పశువులారా మీరు అందుకనే ప్రజలందరికీ విజ్ఞప్తిస్తున్న ఆరు ఐదు కోట్ల ఆంధ్ర ప్రజాధికారం తెలియజేస్తున్నారా సాచి పేపర్ సాచి ఛానల్ చూసి ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఈ దుర్మార్గులకు ఏమి శిక్ష వేయాలో అది మీరే నిర్ణయించుకోండి నేను అడుగుతున్న ఒకటే మాట ఇవాళ మనం మనం కొనే పేపర్ మీద బతికి ఈ దుర్మార్గం నా కొడుకులు ఇవాళ అమరావతికి రాజధానికి భూములు ఇచ్చే రైతుల మీద వేసాలతో అంటారే వీళ్ళు ఈ కాజలకు ఏం చేయాలో మీరే చెప్పండి నేను అడుగుతున్న వీళ్ళ మీద ఇంకా మేము ఉంది కానీ మా నాయకుడు మా యొక్క ఆరాధ్య దైవం మా చంద్రబాబు నాయుడు మా లోకేష్ గారు మా నూర్లు కట్టేస్తున్నారు ఏది ఏమైనా సరే మనం తొందరపడకూడదు అది ప్రజలు నిర్ణయించుకుంటారు అని చెప్పేసి మా నాయకులు ఎవ్వరిని నోరు ఇప్పదివేయకుండా మా నోర్లు కట్టేస్తున్నారు కానీ మా తరం కావడం లేదు మేము తట్టుకోలేము చంద్రబాబు నాయుడు చెప్పిన ఎవరు చెప్పినా మేము తట్టుకోలేము అక్కడ రాజధాని ఇచ్చినటువంటి భూములు రైతులు ఇచ్చినటువంటి రైతులకు ఎలా వేసుకు తప్పు చెత్త నా కొడకల్లారా నేను అడుగుతున్నాను అందుకని ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఈ కిష్టం రాజు బజార్లో బజార్ల నడి రజాల్లో బజార్లో రాళ్ళతో కొట్టి నా కొడుకులను ఉరిగియాలని కూడా నేను తెలియ ఉరిగి తీయాలి గద్ద కొడుకు అది తక్కువనే ఇంత దుర్మార్గం మాట్లాడతారు మీరు దేవుడు రవళ్ళు రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ఏం చెప్పారు మీ నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు వాళ్ళకి ఇంకా ముప్పై వేలు కాదు ముప్పై ఐదు వేలు పైన భూములు ఇచ్చి వాళ్ళ అమరావతి రాజధాని చెప్పాడు పెట్టాలని చెప్పేసి కూత కూచడం మీ యొక్క దరిద్రరా మీ యొక్క జగన్మోహన్ ఈ ఈరోజు గవర్నమెంట్ వచ్చిందని పోయిన సంవత్సరం పోయిన ఐదేళ్లలో మూడు రాజధానులు చేసి అమరావతి కుంప ఉంచి రాజధానులను మోసం చేసి ఆడ అక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులకు భూములు ఇచ్చిన రైతులందరినీ ఎక్కించి ధర్నాలు చేయించి వాళ్ళను నాశనం చేశారు కదరా వాళ్ళు ఈరోజు ఐదేళ్ళు తిప్పలు పడి మళ్ళా తెలుగుదేశం పార్టీని అధికారం తెచ్చుకొని ఒక మంచి రాజధాని నిర్మించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు సపోర్ట్ చేస్తూ అమరావతి రాజధాని పూర్తి చేసేదానికి ఉల్లు ఉల్లు కూడుతూ ఉంటే స్పీడ్గా పోతూ ఉంటే తట్టుకోలేక నాకు కొడకల్లరా మీరు మీ సాక్ష్య పేపరు సాక్షిఛాలలు దుష్ప్రచారం చేస్తారా ఒరే మీరు వార్తలు రాసేటప్పుడు జాగ్రత్త రాయారా అందుకనే రాష్ట్రంలో ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానికైనా చేతులు అయితే నమస్కరిస్తున్నా ఈ దుర్మార్గం పేపర్లు కానీ పేపర్లు కానీ సాధ్య పేపర్ కానీ ఛానల్ కానీ చూడొద్దండి దయచేసి ఇది మన అమరావతి రాజధాని మన రాష్ట్ర అభివృద్ధికి చేటు ఇదంతా సాక్షి ఛానల్ సాధ్య పేపర్ చేటు ఇదంతా వీళ్ళకు మన రాజధాని ఇంప్లిమెంట్ అయ్యింది ఆది ఆంధ్ర రాష్ట్రము భవిష్యత్తు బాగుపడేది ఈ దుర్మార్గం నా కొడుకు ఇష్టం లేదు అందుకనే జగన్మోహన్ రెడ్డి లాంటి దుష్టశక్తి ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు మీ రాష్ట్రం బాగుపడేది సమస్య లేదు అందుకని ఈ దుర్మార్గుని ఈ రాష్ట్రం నుంచి తనిమి కొట్టాలా అందుకని అడుగుతున్నా మరొకసారి అడుగుతున్నా హరే కొమ్మినేని శ్రీనివాస్ అరే కృష్ణంరాజు నువ్వు కూచిన కూతులకు చంపలేసుకున్న కొడకల కొడకల్లారట్టి నడి బజార్లో అదే అమరావతి ప్రజల ముందు క్షమాపణ చెప్పాలరా లేదంటే మీ మీద క్రిమినల్ కేసు కూడా ఇలా బుక్ చేయడం జరుగుతుందిరా రాష్ట్రంలో ఉన్న వాటిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు నా కొడుకులు ఇద్దరిని ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా కేసులు పెట్టి జైలు గురించి వీళ్ళని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరూ అమరావతికి రైతులకు న్యాయం జరిగేంత వరకు వాళ్ళకు క్షమాపణ చెప్పేంత వరకు నా కొడుకులు వదిలిపెట్టడం తెలియజేస్తున్నారు